అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. కోడి పందాల స్థావరాలపై మెరుపు దాడి. ఎనిమిది కోడిపుంజులు, 12,800 నగదు, 20 బైకులను స్వాధీనం చేసుకున్న రాపూరు సీఐ సత్యనారాయణ. కోడిపందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రాపూరు సీఐ సత్యనారాయణ హెచ్చరించారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం చింతలాత్మకూరు గ్రామ సమీపంలోని పొలాల్లో కోడిపందాలాడుతూ ఆదివారం సాయంత్రం పలువురు పందెంరాయుళ్లు పోలీసులకు పట్టుబడ్డారు. ఎనిమిది కోడిపుంజులు, 12,800 నగదు, 20 బైకులు, ఐదుగురు పందెం రాయుళ్లను అదుపులోకి తీసుకున్నారు. కోడి పందాలు, జూదం వంటివి ఆడితే కఠిన చర్యలు తప్పవని సీఐ సూర్యనారాయణ హెచ్చరించారు. ఈ దాడుల్లో వారితో పాటు రాపూరు, కండలేరు ఎస్ఐలు వెంకటరాజేష్, రామకృష్ణ మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు కలువాయి మండలం చింతల ఆత్మకూరు గ్రామ పరిధిలో ఫీల్డ్స్లో కాక్ ఫైట్ జరుగుతుందనే సమాచారం మేరకు రైడ్ చేయడం జరిగింది. దాంట్లో ఈ రైడ్లో ఒక ఫైవ్ మెంబర్స్ పట్టుబడ్డారు. అదేవిధంగా ఎనిమిది కాక్స్, వీళ్ళ దగ్గర నుంచి, ఈ ఫైవ్ మెంబర్స్ దగ్గర నుంచి 12,800 అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. ఈ కాక్ ఫైట్ దగ్గరకు వచ్చిన పర్సన్స్ అరౌండ్ 20 వెహికల్స్ అక్కడ టూ వీలర్స్ వదిలి పారిపోయారు. వాటిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేసి కోర్టులో వీళ్ళని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇటువంటి సోషల్ ఈవిల్స్, అదేవిధంగా కాక్ ఫైట్స్, గ్యాంబ్లింగ్, ఇటువంటి సమాచారం ఏదన్నా ఉంటే పోలీస్కి తెలియజేస్తే ఇమీడియట్గా మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇది ఈ మనకి ఇక్కడ ఫారెస్ట్ ఏరియా ఎక్కువ ఉంది కాబట్టి ఇటువంటి ప్రాంతాల్లో ఈ గ్యాంబ్లింగ్, అదేవిధంగా కాక్ ఫైట్స్ జరుగుతున్నాయి. దీని మీద ప్రజలు అవేర్నెస్ ఉండి మాకు సమాచారం ఇస్తే మేము ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగిందని పత్రికాముఖంగా తెలియజేస్తాము. Thank you.